హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అపూర్వ బాల్కనీలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన నక్షత్ర, మమ్మీ ఏంటిది గగన్ చేత సారీ చెప్పిస్తా అని అన్నావంట, ఎందుకు గగన్ తప్పేం లేదు కదా అని చెప్పేసి అలా నక్షత్ర అడుగుతూ ఉంటే, బేబీ నీకేం తెలీదు, నేను తర్వాత చెప్తాను, నువ్వు వెళ్ళు అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇక అప్పుడే నక్షత్ర అయితే, నాకు మొత్తం తెలుసు మమ్మీ, ఇందు జరిగింది మొత్తం చెప్పింది, అయినా ఇందులో గగన్ తప్పేముంది మమ్మీ, తప్పు అంతా వంశీదే కదా, అలాంటిది నువ్వెందుకు గగన్ చేత సారీ చెప్పిస్తాను అని అన్నావు, నువ్వు ఈ విషయంలో కలగజేసుకోకు మమ్మీ అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఇక అపూర్వ ఏమో, ఏంటి బేబీ నీకు తెలిసింది, అసలు వాడి ప్లాన్ ఏంటో నీకు అర్థమైతే కదా, వాడు చాలా తెలివిగా ఇలా వంశీని కొట్టి ఈ పెళ్ళి ఆపేస్తే నలుగురిలో మన పరువు పోతుంది, మనల్ని నవ్వుల పాలు చేయొచ్చు అనుకున్నాడు అని చెప్పేసి అలా అపూర్వ అనగానే నక్షత్ర అయితే, గగన్ అలాంటి వాడు కాదు మమ్మీ, అలా ఎప్పుడు అనుకోడు అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఇక అది చూసి అపూర్వ అయితే, ఏంటి బేబీ ఎప్పుడు వాడి మొహం చూడడానికి కూడా ఇష్టపడని నువ్వు ఈరోజు వాడి తప్పు లేదు అంటూ వాడిని ఇంతలా వెనకేసుకొస్తున్నావు, అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి అపూర్వ అనగానే, అదేం లేదు మమ్మీ, అంటే జరిగిన దాంట్లో వంశీది తప్పు కానీ గగన్ది కాదు కదా, అందుకనే అలా చెప్పాను అని చెప్పేసి అలా నక్షత్ర అంటుంది. అయినా ఈ విషయం గురించి నేను తర్వాత మాట్లాడతాను, ఇప్పుడు నువ్వు వెళ్ళు బేబీ, నేను వేరే టెన్షన్లో ఉన్నాను అని చెప్పేసి అపూర్వ నక్షత్రను అక్కడి నుంచి పంపించేస్తుంది. తర్వాత ఏమో ఇక గగన్ వాళ్ళు అందరూ భోజనం చేస్తూ ఉంటారు. ఇక భూమి అయితే తన మనసులో ఏంటో ఈ తలతిక్క గారికి కానీ ఆంటీకి కానీ ఎవ్వరికి నేను చెప్పింది అర్థం కాలేదు, ఇంకెలా చెప్తే అర్థమవుతుంది, ఎలా ఈయన మనసులో నాన్న మీద ఉన్న కోపాన్ని తీసేయాలి అని చెప్పేసి అన్నం తినకుండా అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అది చూసి గగన్ అయితే, ఓయ్ తైతక్క ఏంటిది అన్నం తినకుండా ఏదో ఆలోచిస్తూ ఉన్నావు, ఈ మధ్య చాలా వింతగా ప్రవర్తిస్తున్నావు, ఏం జరుగుతుంది అని చెప్పేసి అలా గగన్ అనగానే, నేనేం వింతగా ప్రవర్తిస్తున్నాను, ఏం లేదు, ఏదో గుర్తొచ్చింది ఆలోచిస్తున్నాను అంతే అని చెప్పేసి ఇక గబగబా భోజనం చేసేస్తూ ఉంటుంది. ఇక అలా వాళ్ళందరూ భోజనం అయిపోగానే ఇక పడుకోవడానికి వెళ్ళే ముందు శారద డోర్ వేయడానికి అనేసి గుమ్మం దగ్గరికి వస్తుంది. అలా గుమ్మం దగ్గరికి రాగానే కృష్ణప్రసాద్ గుమ్మం ముందే నిల్చొని ఉంటాడు. అలా నిల్చొని ఉండడం చూసి, ఏంటండి మీరు ఈ టైంలో వచ్చారు, ఎందుకు వచ్చారు, ఇక్కడికి రావద్దని ఎన్నిసార్లు చెప్పాను, పైగా వాడు ఇంట్లోనే ఉన్నాడు, మిమ్మల్ని చూస్తే చాలా పెద్ద గొడవ అవుతుంది, వెళ్ళిపోండి ఇక్కడ నుంచి అని చెప్పేసి శారద అలా కృష్ణప్రసాద్తో మాట్లాడుతుంటే ఇక అప్పుడే గగన్ అయితే, ఎవరమ్మా ఎవరితో మాట్లాడుతున్నావు అని చెప్పేసి ఇక గగను పూర్ణి ఇద్దరు గుమ్మం దగ్గరికి రాగానే ఎదురుగా కృష్ణప్రసాద్ శారదతో మాట్లాడడం చూసి ఇక గగన్ అయితే, నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదా, మా అమ్మతో మాట్లాడద్దు, మా అమ్మని కలవడానికి రావద్దు అని చెప్పినా కానీ ఎందుకు వచ్చావు, వెళ్ళిపోయి ఇక్కడ నుండి అని చెప్పేసి అలా లోపలికి వెళ్ళిపోబోతుంటే ఇక అప్పుడే కృష్ణప్రసాద్ అయితే, నేను వచ్చింది మీ అమ్మ కోసం కాదు, నీకోసమే అని చెప్పేసి అంటాడు. ఇక ఆ మాట వినగానే గగను ఆగిపోతాడు. నేను వచ్చింది నీకోసమే, నేను ఇక్కడికి రావడం కూడా నీకు నచ్చదు అని నాకు తెలుసు, నేను రావాలి అని కూడా అనుకోలేదు, కానీ రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఈరోజు నువ్వు ఇందుకు కాబోయే భర్త వంశీని కొట్టావంట కదా, వాళ్ళు వచ్చి ఇంటికి పెద్ద గొడవ చేశారు. ఇప్పుడు నువ్వు వెళ్ళి ఆ అబ్బాయికి సారీ చెప్తేనే ఈ పెళ్ళి జరుగుతుంది, లేకుంటే లేదు అంటున్నారు. ఇందు ఈ పెళ్లి మీద ఎన్నో ఆశలు పెట్టుకుంది. ఇప్పుడు ఈ పెళ్ళి ఆగిపోతే అది జీవితంలో ఇంకెప్పటికీ నన్ను క్షమించదు. నేనే ఇదంతా చేసి చెడగొట్టాను అని చెప్పేసి అనుకుంటుంది. ప్లీజ్ ఒక్కసారి నా కోసం వెళ్ళి అతనికి సారీ చెప్పు అని చెప్పేసి అలా గగన్ని కృష్ణప్రసాద్ వేడుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే గగన్ అయితే కోపంగా, అసలు నువ్వు తండ్రివేనా? వాడు ఏ తప్పు చేయకుంటే నేనెందుకు కొడతానని కొంచెం కూడా ఆలోచించలేదా? వాడు చేసిన వెధవ పని ఏంటో తెలుసా నీకు? ఫ్రెండ్స్తో పార్టీ అని చెప్పేసి రెస్టారెంట్కి తీసుకెళ్తాను అని హోటల్ రూమ్కి తీసుకెళ్ళాడు. అక్కడ హోటల్ వాళ్ళు ఎంత చీప్గా మాట్లాడుకుంటున్నారో తెలుసా ఇందు గురించి? ఏదైనా జరిగితే నష్టపోయేది ఎవరు, ఇందు కాదా? అసలు నా దృష్టిలో వాడు ఇందుకి కరెక్ట్ కానే కాదు. వెళ్ళి వెంటనే ఈ పెళ్ళి క్యాన్సిల్ చేసి వేరే సంబంధం చూడు, నేను వచ్చి సారీ చెప్పేదే లేదు అని చెప్పేసి గగను అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతాడు. తర్వాతేమో శారద, గగన్ నువ్వెందుకు ఆ అబ్బాయిని కొట్టాల్సి వచ్చిందిరా? మనమంటే ఇందుకి అస్సలు సరిపోదు. ఇప్పుడు వాళ్ళు ఈ పెళ్ళి క్యాన్సిల్ చేసుకుంటే మనమే కావాలని చేశాము అని అనుకుంటుంది. ఎందుకు అలా చేశావు అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే, నేనేం కావాలని చేయలేదమ్మా, అసలు వాడు చేసిన వెధవ పని ఏంటో తెలుసు కదా. పెళ్ళి కాకుండానే తన కాబోయే భార్యను అలా ఎవడైనా హోటల్ రూమ్కి తీసుకెళ్తాడా? అక్కడున్న వాళ్ళంతా ఇందు గురించి ఎంత చీప్గా మాట్లాడుకుంటున్నారో తెలుసా? పైగా నేను వెళ్ళేసరికి ఇందు వద్దు వద్దు అంటున్నా కానీ వాడు ఎంత బలవంతం చేస్తున్నాడో తెలుసా? పెళ్ళి కాకముందు ఇలాంటివన్నీ చేయడం తప్పని తెలీదా? ఒకవేళ ఏ కారణం చేతైనా పెళ్ళి ఆగిపోతే అప్పుడు బాధపడేదెవరు, ఇందు కాదా? నిందలు మోయాల్సిందెవరు, ఇందు కాదా? అందుకే నేను అలా చేశాను అని చెప్పేసి గగను చెప్పగానే ఇక శారద అయితే, నువ్వు చేసింది మంచికే అయినా అది ఇందు చెడుగా అర్థం చేసుకుంది కదరా. ఇప్పుడు వాళ్ళు పెళ్ళి క్యాన్సిల్ చేసుకుంటే నీ వల్లే పెళ్ళి చెడిపోయింది అని చెప్పేసి ఇందు మన మీద ఇంకా ద్వేషం కోపం పెంచుకుంటుంది అని చెప్పేసి శారద అంటుంది. ఏమైనా కానీ అమ్మ, అయినా అక్కడున్నది ఇందు అని నేను కాపాడలేదు, వేరే ఏ అమ్మాయి ఉన్నా కానీ నేను కాపాడేవాడిని చెప్పి గగను లోపలికి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో కృష్ణప్రసాద్ ఇంటికి వచ్చి ఇందు ఇందు అని గట్టిగా అరుస్తుంటే ఇక అప్పుడే శరత్చంద్ర అందరూ హాల్లోకి వచ్చేస్తారు. ఇందు అసలు ఏం జరిగిందో చెప్పు, ఎందుకు గగన్ వంశీని కొట్టాడో నిజం చెప్పు అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే ఇక అపూర్వ అయితే ఇంకేం చెప్పాలి కేపీ, చెప్పింది కదా మళ్ళీ చెప్పమంటావేంటి అని చెప్పేసి అలా అపూర్వ అడుగుతూ ఉంటే ఇక అప్పుడే కృష్ణప్రసాద్ అయితే అసలు అక్కడ జరిగింది వేరు, వాళ్ళు వచ్చి కొట్టాడు అని మాత్రమే చెప్పారు, అసలు ఏ తప్పు చేస్తే గగన్ వంశీని కొట్టాడో కనీసం మన ఇందు కూడా మనకు చెప్పలేదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే ఇక శరత్చంద్ర అయితే ఏం మాట్లాడుతున్నావు కృష్ణప్రసాద్ అని చెప్పేసి అంటే, అవును అక్కడ ఏం జరిగిందో తెలియాలి కదా బావగారు, ఏం జరగకుండానే గగన్ ఎందుకు కొడతాడు అని చెప్పేసి అంటే ఇక అప్పుడే శరత్చంద్ర ఏమో అమ్మ ఇందు అసలు ఏం జరిగింది అని చెప్పేసి అలా శరత్చంద్ర అడుగుతూ ఉంటే ఇక ఇందు అయితే వంశీ రెస్టారెంట్కి అని చెప్పి హోటల్ రూమ్కి తీసుకెళ్ళిన విషయం, రూమ్లో ఏం చేయాలి అనుకున్న విషయం అలా అన్నీ చెప్తుంది. ఇక ఆ మాటలు వినగానే శరత్చంద్ర అయితే వంశీ రమ్మనగానే నువ్వు వెళ్ళిపోవడమేనా, అలా వెళ్తే నలుగురు మన గురించి ఏమనుకుంటారు, కనీసం నీ గురించి ఏం మాట్లాడుకుంటారు అని కూడా నువ్వు ఆలోచించలేదా అని చెప్పేసి కోపడుతూ ఉంటే ఇక అపూర్వ కలగజేసుకుని అదేంటి బావా అలా అంటావు, తను వెళ్ళింది తన కాబోయే భర్తతోనే కదా, వేరే వాళ్ళతో కాదు కదా, ఆ అబ్బాయి ఏదో రమ్మని ఫోర్స్ చేస్తే వెళ్ళింది అంతే కదా అని చెప్పేసి అపూర్వ అనగానే నువ్వు మాట్లాడక అపూర్వ, వెళ్ళొద్దు అని నేను అనట్లేదు, కానీ ఎలాంటి ప్లేస్కి వెళ్ళామనేది కొంచెమన్నా ఆలోచించుకోవాలి కదా, ఇప్పుడు ఏమైనా జరిగితే నిందలు మోయాల్సింది ఎవరు, మన ఇందు కాదా, ఒకవేళ అక్కడ ఏదైనా తప్పు జరిగితే జీవితాంతం బాధపడాల్సింది మన ఇందు కాదా, ఇంకా నయం ఏ తప్పు జరగకముందే ఆ గగన్ వెళ్ళి ఆపాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే రేపటి రోజున మనం ఎంత బాధపడాల్సి వచ్చేది. ఆ అబ్బాయి చూడ్డానికి మంచివాళ్ళ కనిపిస్తుంటే మంచివాడు, బుద్ధిమంతుడు, సంస్కారం తెలిసినవాడు అనుకున్నాను, కానీ ఇలాంటి వెధవ పనులు చేసేవాడని అస్సలు అనుకోలేదు. అయినా పెళ్ళికి ముందే ఇలాంటి పనులు చేస్తున్నాడు అంటే వాడికి ఇంకా ఎలాంటి అలవాట్లు ఉన్నాయో ఏంటో, అవన్నీ మనం తెలుసుకోకుండానే తొందరపడినట్టున్నాం. ఆ అబ్బాయి మంచివాడు అనుకున్నాం కానీ ఇలాంటి వాడని నేను అసలు అనుకోలేదు, ఇలాంటి వాడు మన ఇందుకు కరెక్ట్ కాదు అని చెప్పేసి శరత్చంద్ర చెప్తూ ఉంటే ఇక అప్పుడే అపూర్వ అయితే అదేంటి బావా అలా అంటావు, మరో 2 రోజుల్లో పెళ్లి ముహూర్తాలు పెట్టుకుని ఇప్పుడు ఇలా మాట్లాడతావేంటి, అయినా అందులో తప్పేముంది, ఈ కాలం పిల్లలంతా పెళ్ళికి ముందు కలుసుకుని ఏకాంతంగా మాట్లాడి ఒకరి గురించి ఒకరు పూర్తిగా తెలుసుకుంటున్నారు, అందుకోసమే వంశీ తీసుకెళ్ళుండొచ్చు, మధ్యలో ఆ గగన్ గాడు వెళ్ళి అక్కడేదో తప్పు జరుగుతుంది అన్నట్టు వంశీని కొట్టి ఇలా చేశాడు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఇందు కూడా అవును మామయ్య మేమిద్దరం మాట్లాడుకుంటూ ఉండగానే ఆ గగన్ వచ్చి అక్కడ ఏదో తప్పు జరుగుతుంది అన్నట్టు కొట్టాడు అని చెప్పేసి చెప్పడంతో అయినా ఇదంతా ఆ గగన్ గాడు కావాలనే చేశాడు బావా, లేకపోతే తన కాబోయే భర్తతోనే కదా వెళ్ళింది, ఇంకెవరితోనూ వెళ్ళినట్టు అలా చేయడం ఏంటి, ఇప్పుడు ఈ పెళ్ళి ఆగిపోతే మన ఇందుకు ఎంత నష్టం జరుగుతుంది, కొంచెమైనా ఆలోచించాడా, మన పరువు మర్యాదలు పోవాలనే కదా వాడు ఇలా చేశాడు, ఇప్పుడేంటి వాడు సారీ చెప్పకపోయినా సరే ఈ పెళ్ళి జరిగేలా నేను చేస్తాను, నేను పెళ్లి వాళ్ళతో మాట్లాడతాను బావా అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే గగను రెడీ అయ్యి అలా హాల్లోకి రాగానే ఇదిగోండి మీ కోటు అని చెప్పేసి అలా గగన్ ముందు రెండు కోట్లు రెండు చేతులలో ఉంటాయి. ఇదేంటి అని చెప్పేసి అలా చూడగానే ఎదురుగా భూమి నక్షత్ర ఇద్దరు ఉంటారు. అదేంటి నేనంటే నిన్న చిరిగిపోయింది కదా నా వల్లే కోటు అని తీసుకొచ్చాను, మరి నువ్వెందుకు తీసుకొచ్చావు అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, నువ్వు నిన్న ఆయనకి ఇష్టమైన కోటు చింపేశావు కదా, అది ఆయనకి ఇష్టమైన కలర్, అందుకనే ఆయన కోసం కోటు తీసుకొచ్చాను అని భూమి అంటుంది. ఇక గగనేమో అయినా అది నాకు ఇష్టమైన కలర్ అని నీకెలా తెలుసు అంటే, ఇన్ని రోజులుగా ఇంట్లో ఉంటున్నాను, మీకు ఏది ఇష్టం ఏది ఇష్టం లేదో నాకు కాకుండా ఇంకెవరికి తెలుస్తుంది చెప్పండి అని చెప్పేసి అలా సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న నక్షత్రకైతే కోపం వస్తూ ఉంటుంది. ఇదేంటి ఇలా సిగ్గుపడిపోతుంది గగన్ని చూసి, ఇదేం గగన్ని ప్రేమించట్లేదు కదా అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న శారద అయితే నా తర్వాత గగన్కి ఎప్పుడు ఏది నచ్చుతుందో ఏది అవసరమో అన్నీ తెలిసిన అమ్మాయి భూమి, భూమికి గగన్కి ఎలాగైనా పెళ్లి చేయాలి అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.